హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఏడో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం పన్నెండు వందల తొంభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల నాలుగు మధ్య ధర ఐదు వేల పది గరిష్ట ధర ఏడు వేల ఇరవై తొమ్మిది పూల విత్తనాలు మొత్తం నలభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది ఆముదాలు మొత్తం ఒక వెయ్యి నలభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు వాము సోమవారం కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఆరు మధ్య ధర రెండు వేల మూడు వందల పన్నెండు గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై రెండు కందులు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది మధ్య ధర ఎనిమిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది శనగలు సోమవారం కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం ఆరు వేల నూట పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వందల తొంభై ఐదు మధ్య ధర మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల నలభై ఏడు ఎండు మిరపకాయలు మొత్తం ఇరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల తొంభై తొమ్మిది మధ్య ధర ఆరు వేల ఐదు వందల ఒకటి గరిష్ట ధర తొమ్మిది వేల నూట పదకొండు కొర్రలు మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల పది మంద్య ధర రెండు వేల ఏడు వందల యాభై ఒకటి గరిష్ట ధర మూడు వేల తొమ్మిది మినుములు మొత్తం నలభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల ఒకటి మధ్య ధర ఎనిమిది వేల నూట డెబ్బై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల నూట డెబ్బై తొమ్మిది సోయాబీన్స్ మొత్తం నలభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో